ఆస్ట్రేలియాలోని 50 అత్యంత అందమైన ప్రదేశాలు, ప్రకృతి యొక్క మాస్టర్ పీస్. రెండవ భాగం. ఆస్ట్రేలియా అనేది విభిన్న సహజ అద్భుతాలతో నిండిన దేశం. బంగారు తీరాలు, పగడపు దిబ్బలు, విస్తారమైన ఎడారులు, పచ్చని వర్షారణ్యాలు. ప్రతి ప్రదేశం ప్రకృతి యొక్క అద్భుత సృజనాత్మకతను చూపుతుంది. గ్రేట్ బారియర్ రీఫ్ నుండి ఉలురు వరకు ఆస్ట్రేలియాలోని సహజ వైభవాన్ని ప్రతిబింబించే ఈ అద్భుతమైన 50 ప్రదేశాలను అన్వేషించండి. సాహస మరియు సుందర ప్రదేశాలు. 31. గ్రేట్ ఓషన్ రోడ్, విక్టోరియా. ప్రపంచంలోనే అందమైన తీరప్రాంత రోడ్లలో ఒకటైన గ్రేట్ ఓషన్ రోడ్ ఆస్ట్రేలియా దక్షిణ తీరాన్ని అందంగా అలంకరిస్తుంది. ఇది సముద్ర వీక్షణలు, వర్షారణ్యాలు మరియు ఆకర్షణీయమైన తీర పట్టణాలను కలిగి ఉంటుంది. ప్రతి మలుపు కొత్త అందాన్ని చూపిస్తుంది. 32. 12 ఉపదేశకులు, 12 అపోస్టల్స్, విక్టోరియా. ఈ అద్భుతమైన సున్నపురాయి స్తంభాలు సముద్రం మధ్యన గంభీరంగా నిలుస్తాయి. లక్షల సంవత్సరాల క్రమక్షయం వల్ల ఏర్పడిన ఇవి సహజ శిల్పాల వలె కనిపిస్తాయి. ఇక్కడ సూర్యాస్తమయం సమయంలో దృశ్యం మరచిపోలేనిది. 33. Hunter Valley, New South Wales. ఆస్ట్రేలియాలోనే పురాతనమైన వైన్ ప్రాంతం. ఇది ద్రాక్షతోటలు మరియు రుచికరమైన ఆహారం కోసం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వైన్ రుచి చూసి, హాట్ ఎయిర్ బెలూన్లో ఆకాశం నుంచి దృశ్యాలను ఆస్వాదించవచ్చు. ఆహార, వైన్ ప్రేమికులకు ఇది నిజమైన స్వర్గం. 34. బరోస్సా వ్యాలీ, దక్షిణ ఆస్ట్రేలియా. ప్రపంచ ప్రసిద్ధ షిరాజ్ వైన్లకు నిలయమైన ఈ లోయ సుందరమైన కొండలు, చారిత్రాత్మక వైన్ తయారీ కేంద్రాలతో ప్రసిద్ధి చెందింది. శాంతి, రుచి, సంస్కృతిని కోరుకునే పర్యాటకులకు ఇది పరిపూర్ణ గమ్యం. 35. మంచు పర్వతాలు, న్యూ సౌత్ వేల్స్. ఆస్ట్రేలియాలోనే ఎత్తైన మౌంట్ కోస్కియుస్కోకు నిలయమైన ఈ పర్వతాలు సాహసప్రియులకు స్వర్గం. చలికాలంలో స్కీయింగ్, వేసవిలో ట్రెక్కింగ్కు అనువైనవి. ఆల్పైన్ దృశ్యం సంవత్సరం పొడవునా అద్భుతంగా ఉంటుంది. 36. పినాకిల్స్ ఎడారి, పశ్చిమ ఆస్ట్రేలియా. నంబంగ్ నేషనల్ పార్క్లో ఉన్న ఈ ఎడారి బంగారు ఇసుకల మధ్య వేలాది సున్నపురాయి స్తంభాలతో ఆకట్టుకుంటుంది. ఉదయం, సాయంత్రం సమయంలో ఇక్కడి రంగులు, నీడలు మంత్రముగ్ధంగా ఉంటాయి. 37. Kings Canyon, Northern Territory. ఎర్రటి కొండలు, లోతైన లోయలతో కూడిన ఈ కాన్యన్ ఒక అద్భుత సహజ అద్భుతం. రిమ్ వాక్ ద్వారా ఎడారి ప్రకృతి దృశ్యాలను అద్భుతంగా వీక్షించవచ్చు. సెంట్రల్ ఆస్ట్రేలియాలో చూడాల్సిన అద్భుత ప్రదేశం.
38. Wilson's Promontory, Victoria. The Prom అని పిలువబడే ఈ జాతీయ ఉద్యానవనం ఆస్ట్రేలియా ప్రధాన భూభాగం దక్షిణ అంచున ఉంది. ఇక్కడ సహజ బీచ్లు, అడవులు, పర్వతాలు కలిపి ఒక ప్రత్యేక అనుభవాన్ని ఇస్తాయి. వన్యప్రాణులు, హైకింగ్ ప్రేమికులకు ఇది పరిపూర్ణ గమ్యం. 39. Atherton Table Lands, Queensland. జలపాతాలు, బిలం సరస్సులు, వర్షారణ్యాలతో నిండిన ఈ పర్వత ప్రాంతం ప్రకృతి ప్రేమికులకు మాయాజాలం. ఇక్కడ ప్రత్యేక వన్యప్రాణులు మరియు పంట పొలాలు ఉన్నాయి. కైర్న్స్ నుండి చిన్న డ్రైవ్లోనే అందుబాటులో ఉంటుంది. 40. Cape Tribulation, Queensland. ఇక్కడే డైన్ట్రీ వర్షారణ్యం మరియు గ్రేట్ బారియర్ రీఫ్ కలుస్తాయి. ఇది ప్రపంచంలో అరుదైన ప్రకృతి కలయిక. పచ్చని అడవుల్లో నడవడం, తెల్లటి బీచ్లలో విశ్రాంతి తీసుకోవడం ఇక్కడ ప్రత్యేక అనుభవం. వన్యప్రాణులు మరియు ప్రత్యేక అనుభవాలు. 41. Taronga Zoo, Sydney. Sydney నౌకాశ్రయ తీరాన ఉన్న ఈ జూ ప్రపంచంలోని 4000కి పైగా జంతువులకు నిలయం. కంగారూలు, కోలాలు, విదేశీ జాతులను దగ్గరగా చూడవచ్చు. ప్రకృతి మరియు నగర దృశ్యం ఇక్కడ అద్భుతంగా కలుస్తాయి. 42. Phillip Island, Victoria. రాత్రిపూట జరిగే పెంగ్విన్ పరేడ్ తో ప్రసిద్ధి చెందిన ఈ ద్వీపం సహజ శోభతో నిండింది. వందలాది చిన్న పెంగ్విన్లు ఒడ్డుకు చేరే దృశ్యం చూడదగ్గది. కుటుంబ పర్యటనలకు ఇది ఆహ్లాదకరమైన స్థలం. 43. Australia zoo, Queensland. ప్రసిద్ధ క్రోకడైల్ హంటర్ స్టీవ్ ఇర్విన్ స్థాపించిన ఈ జూ వన్యప్రాణుల సంరక్షణకు ప్రతీక. మొసళ్ళు, పులులు, కంగారూలు వంటి అనేక జాతులను ఇక్కడ చూడవచ్చు. పిల్లలు, పెద్దలు అందరికీ ఆసక్తికరమైన అనుభవం. 44. Kangaroo Point Cliffs, Brisbane. Brisbane నది తీరాన ఉన్న ఈ కొండలు రాక్ క్లైంబింగ్, అబ్సీలింగ్, సూర్యాస్తమయ పిక్నిక్లకు ప్రసిద్ధి. పైభాగం నుండి కనిపించే నగర దృశ్యం అద్భుతంగా ఉంటుంది. 45. Port Douglas, Queensland. Great Barrier Reef మరియు డైన్ట్రీ వర్షారణ్యానికి ద్వారమైన ఈ ఉష్ణమండల పట్టణం సౌకర్యవంతమైన రిసార్టులతో ప్రసిద్ధి. విశ్రాంతి, సాహసం రెండూ కోరుకునే వారికి ఇది పరిపూర్ణ గమ్యం.
46. వేవ్ రాక్, పశ్చిమ ఆస్ట్రేలియా. అల రూపంలో కనిపించే ఈ భారీ గ్రానైట్ రాతి నిర్మాణం సహజ శిల్పకళా అద్భుతం. 15 మీటర్ల ఎత్తులో ఉన్న ఇది మిలియన్ల సంవత్సరాలుగా ప్రకృతి చేత సృష్టించబడింది. పర్యాటకులు తప్పక చూడాల్సిన ఫోటోజెనిక్ ప్రదేశం. 47. లేక్ హిల్లియర్, పశ్చిమ ఆస్ట్రేలియా. గులాబీ రంగుతో మెరిసే ఈ సరస్సు ప్రపంచ ప్రసిద్ధి. దీనికి కారణం సహజ ఆల్గీ మరియు ఉప్పు రసాయనాలు. తెల్లటి ఇసుక, నీలి సముద్రం మధ్య ఇది సహజ రంగుల అద్భుత సమ్మేళనం. 48. టాస్మాన్ ద్వీపకల్పం మరియు పోర్ట్ ఆర్థర్. ఇక్కడ చరిత్ర మరియు ప్రకృతి రెండూ కలిసిపోతాయి. ఒకప్పుడు ఖైదీల స్థలం అయిన పోర్ట్ ఆర్థర్ ఇప్పుడు యునెస్కో వారసత్వ ప్రదేశం. తీరప్రాంత దృశ్యం మరియు చారిత్రాత్మక అవశేషాలు దానిని మంత్రముగ్ధంగా చేస్తాయి. 49. కూబర్ పెడి, దక్షిణ ఆస్ట్రేలియా. భూగర్భ పట్టణంగా ప్రసిద్ధి చెందిన కూబర్ పెడి వేడి ఎడారి వాతావరణం నుంచి రక్షణ కోసం భూమి క్రింద నిర్మించబడింది. ఇది ఒపల్ రాళ్ల తవ్వకాల కోసం ప్రసిద్ధి. విభిన్నమైన అవుట్ బ్యాక్ అనుభవం ఇక్కడ లభిస్తుంది. 50. Litchfield National Park, Northern Territory. జలపాతాలు, రాతి కొలనులు, మట్టిదిబ్బలతో నిండిన ఈ ఉద్యానవనం డార్విన్ సమీపంలోని ఉష్ణమండల స్వర్గం. ఈత, క్యాంపింగ్, ప్రకృతి వీక్షణకు ఇది ఉత్తమ ప్రదేశం. ఇక్కడి సహజ సౌందర్యం మనసును మాయచేస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.